అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీ పర్సన్ CURRENT FEELINGS తీసుకుందాము, ఓకేనా? అసలు మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, CURRENT FEELINGS ఏంటి అసలు, ఓకేనా? సో దాని గురించి రీడింగ్ చూద్దాము. సో thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. బట్ ఈ మధ్య నాకు ఎందుకు వ్యూస్ తగ్గాయి. చాలా మంచి కంటెంట్ ఇస్తున్నాను నేను. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ మేనిఫెస్టేషన్ వీడియో పెట్టాను కదా, సో అది మిస్ అవ్వకండి. అది చాలా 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 బాగా యూజ్ అవుతుంది, ఓకేనా? రియూనియన్ కోసం యూజ్ అవుతుంది, మీ లైఫ్లో కొత్త పర్సన్ రావాలి అన్నా కూడా అది యూజ్ అవుతుంది అన్నమాట, ఓకేనా? సో రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ కార్డు బాగా వచ్చింది, వెరీ గుడ్. మీ ఎనర్జీ కొంచెం చేంజ్ అవుతుందిగా, very good very good very good. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీ ఎనర్జీ చూసి. Wow, nice nice nice. మీ ఎనర్జీ చాలా బాగుందండి. ఇట్లానే ధైర్యంగా ఉండాలి, ఓకేనా? పర్సన్, మీ పర్సన్ పాపం బాధపడుతున్నారేంటో. <laughs> టైం వస్తుందిలే, మిస్ అయ్యే time. Wow, bottom of the deck ace of swords. Nice reading కదా, చాలా బాగుంది. ఓకే, నాకు ఇంకెందుకు కార్డ్ తీసుకోవాలనిపిస్తుంది. టవర్, ఒక కార్డ్ ఎక్స్ట్రా తీసుకోవాలనిపించింది, టవర్ కార్డ్ వచ్చింది. సో ఇది ఎందుకు వచ్చింది చూద్దాం ముందు ముందు. సో యాక్చువల్లీ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ అండి, చాలా మంచి ఎనర్జీ కనిపిస్తుంది. కొంచెం యాక్టివ్గా ధైర్యంగా ఉంటున్నారు మీరు. నైస్, ఇట్లానే ఉండండి ప్లీజ్, ఓకేనా? ధైర్యం కోల్పోవద్దు, ముందు ముందు రోజులన్నీ మనవే, అంతా బాగానే జరుగుతుంది, ఓకే? ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ చాలా షాక్ అవుతున్నారండి. ఎందుకంటే మీరు వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి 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 విసిగిపోయి విరక్తి వచ్చి అట్లా ఉండిపోయారు కదా. ఇప్పుడు మీ పర్సన్కి ఒక కాల్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ, లేకపోతే అతని గురించి, మీ పర్సన్ గురించి, అది మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా అండి, మీ పర్సన్ గురించి మీరు ఎంక్వైరీ చేయడం కానీ ఏమీ చేయట్లేదు కదా. అసలు ఎలా ఎలా బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు అని చెప్పి మీ పర్సన్ చాలా షాక్ అయిపోయి ఒక అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట.
ఎందుకంటే మీరు చాలా విసిగిపోయి ఉన్నారు కదా, చాలా ట్రై చేశారు, మీకు మీరే చాలా కాల్స్ చేయడం, మెసేజ్ చేయడం, కలవడానికి ట్రై చేయడం, బతిమిలాడి, లేదంటే ఎవరితోనైనా మాట్లాడించడం, థర్డ్ పర్సన్తో, థర్డ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు ఇక్కడ, మీ వల్ల వాళ్ళ వల్ల తెలియదు. సో ఎవరో థర్డ్ ఎనర్జీ కూడా నాకు వస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడించడము ఇవన్నీ చేసి చేసి ఉన్నారు. బట్ మీ పర్సన్ ఎక్కడ రెస్పాండ్ అవ్వలేదు కదా, మీరేమో విసిగిపోయి ఉన్నారు. సో అందుకే వాళ్ళు ఏంటంటే చాలా షాక్ అవుతున్నారన్నమాట. బట్ ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఒకటి చెప్తానండి, న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది నాకు, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా కార్డ్స్ వచ్చాయి మనకి. 1 2 3 4 5 6 7 8 కార్డ్స్ ఉన్నాయి న్యూ బిగినింగ్ కార్డ్స్. వావ్, చాలా విక్టరీ వస్తుందండి మీకు ఈ రిలేషన్లో. మీరు ఏదైతే కోల్పోయారో అది సాధించి మీరు ఒక విక్టరీ సాధిస్తారన్నమాట. ఓకేనా? మీరు చాలా కష్టపడ్డారు ఈ రిలేషన్ని ఎలా అయినా రీస్టోర్ చెయ్యాలి అని చెప్పి చాలా చాలా మేనిఫెస్టేషన్ చేశారు, ప్రే చేసుకున్నారు, చాలామంది సలహా కూడా అడిగి ఉంటారు, ఈ పూజలు చేయడం, రిచువల్స్ చేయడం చాలా చాలా చేశారు. ఎలా అయినా ఈ రిలేషన్ని రీస్టోర్ చెయ్యాలి అనేదే మీకు ఒక ఆలోచన అయిపోయింది. సో మీరు చాలా కష్టపడ్డారు. ఈ మీకు ఉన్న థింకింగ్ కూడా ఇదే, ఇది ఎలా అయినా సరే మంచి జరగాలి, మళ్ళీ ఇంతకు ముందులాగా రిలేషన్ అవ్వాలి అని చెప్పి ఇదొక్కటే థింకింగ్ ఉంది. బట్ ఇప్పుడేంటంటే మీ పర్సన్ కూడా మీకోసం థింక్ చేస్తున్నారు. అది కూడా చాలా పాజిటివ్ వే అన్నమాట. చాలా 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 పాజిటివ్గా ఉన్నారు. ఎందుకంటే అసలు ఎలా వీళ్ళు మన కోసం పడి చచ్చిపోతారు, ఏడుస్తారు, ఇలా చేస్తారు, మనల్ని విసిగిస్తారు కాల్స్ మెసేజ్ చేసి అనుకుంటే ఎంత ఇంత స్టేబుల్గా ఎలా ఉంటున్నారు అని చెప్పి వాళ్ళు ఒక కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. ఓకే, బట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఏ ఎనర్జీతో ఉన్నారో ఒక స్టేబుల్ కాన్స్టెంట్ ఎనర్జీతో అలానే ఉంచండి మీ ఎనర్జీని. ఓకేనా? మీ పర్సన్ వచ్చేసారు అంతే, ఓకే, వెంటనే ఓకే చేసేయడం వద్దు. ఎందుకంటే మీరు వెంటనే ఓకే చేస్తే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఓకేనా? సో అందుకే మీ పర్సన్ వచ్చినా కూడా కొంచెం బెట్ చేయండి. ఓకేనా? మీరు బెట్ చేయడం అనేది మీ ఫ్యూచర్ కోసం అన్నమాట. ఏంటి రేవతి పర్సన్ వస్తే కలవాలి కానీ వద్దు బెట్ చేయాలి అంటుంది అని అనుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ వెళ్ళిపోతారు ఆయన. I mean sorry, నేను అమ్మాయిని కదా, నేను అందుకే ఆయన అని చెప్పి ఒక అబ్బాయి గురించి చెప్పినట్టుగా వచ్చేస్తుంది. మీరు మీ పర్సన్ కోసం తీసుకోండి. ఇక్కడ జెండర్ ఏమీ లేదు, ఈక్వల్గా కనిపిస్తున్నారు. మేల్ ఫీమేల్ ఇద్దరు చాలా ఈక్వల్గా కనిపిస్తున్నారు. ఓకేనా? సో మీరు కొంచెం బెట్ చేయండి. మీరు అబ్బాయి అయ్యి ఉండొచ్చు, అమ్మాయి అయ్యి ఉండొచ్చు. సో మీ పర్సన్ వచ్చినప్పుడు మీకోసం, లేదా మీ పర్సన్ రాకుండా ఒక కాల్ చేసినా, ఓ మెసేజ్ చేసినా, మీ పర్సన్ ఎవరినైనా పంపించినా కూడా కొంచెం బెట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పనా? అసలు ఎందుకు మీ నుండి దూరంగా వెళ్ళిపోయానా, ఓకేనా, మిమ్మల్ని ఎందుకు ఇలా దూరం పెట్టానా అని చెప్పి వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు. ఇప్పుడు వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు కూడా, ఒక థర్డ్ పర్సన్తో నేను వాళ్ళని అనవసరంగా బాధ పెట్టాను, నాకు ఇంత లవ్ ఇచ్చారు, నేను అది మిస్యూజ్ చేసుకున్నాను అని చెప్పి వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు. ఇప్పుడు మీరు ఎంత ఎఫెక్షన్ ఇచ్చుంటారు, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చుంటారు వాళ్ళ లైఫ్లో, మీకోసం కూడా ఆలోచించకుండా మీ పర్సన్ కోసమే ఎక్కువ ఆలోచించి వాళ్ళకే మీ ఎఫెక్షన్ అనేది ఇచ్చారు, మీ ఎఫర్ట్స్ అనేది ఇచ్చారు, మీ ఇంపార్టెన్స్ అంతా కూడా మీ పర్సన్కి ఇచ్చారు. మీకోసం కూడా ఆలోచించకుండా మీ పనుల కోసం కానీ మీ ఫ్యామిలీ కంటే కూడా ఈ పర్సన్కే ఎక్కువ మీరు ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో అది వీళ్ళకి ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. అన్నీ వదులుకొని నా కోసమే అన్నట్టు వీళ్ళు ఉన్నారు. సో నేను అది మిస్యూజ్ చేశాను, వీళ్ళని దూరం పెట్టాను, నేను దూరం వచ్చాను అని చెప్పి రిగ్రెట్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ కూడా నాకు కనిపిస్తున్నారండి. థర్డ్ పార్టీతో కూడా వాళ్ళకి అంత రిలేషన్ మంచిగా ఏమీ లేదు. ఎందుకంటే మీకు థర్డ్ పార్టీకి అక్కడ వాళ్ళు కంపేర్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ బిహేవియర్కి మీ బిహేవియర్కి వాళ్ళు కంపేర్ చేస్తున్నారు. నా పర్సన్ ఎప్పుడూ నన్ను ఇలా చేయలేదు, నన్ను ఇలా బాధ పెట్టలేదు, నన్ను ఇలా మాటలు అనలేదు, కానీ ఈ థర్డ్ పార్టీ నన్ను చాలా లోకు చేశారు అని చెప్పి అర్థమవుతుంది వాళ్ళకి, ఓకేనా? ఎందుకంటే థర్డ్ పార్టీ ఎప్పుడు కూడా పర్మనెంట్ కాదు, టెంపరీనే. ఎప్పుడైనా సరే, ఏ రిలేషన్షిప్లో అయినా సరే థర్డ్ పార్టీ ఎందుకు వస్తారు? ఎంజాయ్మెంట్, లేదా వీళ్ళ దగ్గర ఏదైనా అమౌంట్ ఉందా, మనీ ఉందా దానికోసము, లేదా ఇంకేదైనా పర్సనల్ సంథింగ్ సంథింగ్ కొన్ని కొన్ని అవసరం కోసము వస్తారు. అయిపోయిన తర్వాత బోర్ కొడుతుంది, వెళ్ళిపోతారు, అంతే. ఇదే కదా థర్డ్ పార్టీ పనులు చేసేది. సో ఇప్పుడు థర్డ్ పార్టీకి మీకు ఒక డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో కాబట్టి ఇప్పుడు మీరు ఇలానే ఉండండి, ఓకేనా? మీరు ఎలా అయితే కాస్త మంచి ఎనర్జీలో పాజిటివ్గా కాస్త ధైర్యంగా ఎలా ఉన్నారో అలానే ఉండండి. పర్సన్ రాగానే మీరు కరిగిపోవద్దు, ఓకేనా? అప్పుడు వాళ్ళ మనసులో ఖచ్చితంగా అంటారు, మనసులో వాళ్ళు థింక్ చేసుకుంటారన్నమాట, నేను అలా చేశాను కాబట్టి ఇప్పుడు నా పర్సన్కి మనసు విరిగిపోయింది, సో అందుకే నన్ను యాక్సెప్ట్ చేయలేని పొజిషన్లో ఉన్నది అని చెప్పి. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించుకుంటారండి, నేను ఎలా అయినా నా పర్సన్ని మళ్ళా నా మనసు మెప్పించాలి, వాళ్ళ మనసు మెప్పించాలి, నేను ఏదో ఒకటి చెయ్యాలి, నేను చేంజ్ అయ్యానని వాళ్ళకి అర్థం కావాలి అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు ఖచ్చితంగా. ఓకేనా? సో వాళ్ళు చాలా చాలా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. చూడండి ఇక్కడ ఎంత ఆలోచిస్తున్నారు. సో అలాగా మీ పర్సన్ కూడా మీకోసం ఆలోచిస్తూనే ఉంటారు. ఓకేనా? మిస్టేక్ వాళ్ళదని చెప్పి అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం మిస్టేక్ చేశారు ఏంటి అనేది I'm sorry, excuse me. So వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. ఓకేనా? సో ఈ రిలేషన్షిప్ని ఎలా అయినా మళ్ళీ ఫిక్స్ చెయ్యాలి అని చెప్పి వాళ్ళు చూస్తున్నారండి. ఓకే, బట్ ప్లీజ్ అండి, మీరు ఇప్పుడు ఎలా అయితే ఎనర్జీలో ఉన్నారో అంతే బ్యాలెన్స్డ్గా ఉండండి కొన్నాళ్ళు. ఓకేనా? ఇది పర్మనెంట్ ఏం కాదు. ఈ గ్యాప్ అనేది మీకు మీ పర్సన్కి జస్ట్ టెంపరీ మాత్రమే, పర్మనెంట్ కాదు. ఎందుకంటే మీలో నాకు ఇక్కడ కార్డ్స్లో లాట్ ఆఫ్ ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. చాలా చాలా ఎమోషన్స్ కనిపిస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషన్స్ కనిపిస్తున్నాయి నాకు. మీరు అన్ని ఎమోషన్స్ ఫేస్ చేశారు, ఎంతో ఎఫర్ట్స్ పెట్టారు మీరు. ఓకే, మీ ఎనర్జీ ఎంతో ఇచ్చారు వాళ్ళకి, మీకంటే వారే ఎక్కువ అనుకున్నారు. ఇప్పుడు ఎంటీగా ఫీల్ అవుతున్నారు. మీకు చాలా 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 ఎంటీగా ఫీల్ అవుతున్నారు మీరు ఇక్కడ. నేను ఇంకొకటి చెప్తానండి, ఎవరు పర్సనల్గా తీసుకోవద్దు. ఇక్కడ నాకు ఒక స్ట్రేంజ్ ఫీలింగ్ కలుగుతుంది. ఏంటి అంటే మీ పర్సన్ అది ఎంతవరకు అవసరమో వాళ్ళని తీసుకోండి. మీ పర్సన్కి కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం, అంటే డ్రింక్ చేయడం సంథింగ్ ఇలాంటివి, లేదా వేరే ఏదైనా ఇంకా థర్డ్ పర్సన్కి అట్రాక్ట్ అవ్వడం, ఇలాంటివి కూడా బాగా కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ మీకు కూడా తెలుసు. ఈ ఎవరైతే డ్రింక్ చేస్తూ ఇట్లా ఉండి మిమ్మల్ని ఇంటికి వచ్చి బాధ పెట్టడం, అది మేల్ అయినా ఫీమేల్ అయినా అండి. ఫీమేల్ డ్రింక్ చెయ్యరు అని కాదు, ఫీమేల్స్ కూడా ఉన్నారు ఇందులో, నాకు కనిపిస్తున్నారు క్లియర్గా. ఓకేనా? సో ఇలాంటి హ్యాబిట్స్ వల్ల కూడా మీకు చాలా ఇష్యూస్ వచ్చాయి. బట్ ఏంటంటే ఇంకొకటి క్లియర్గా చెప్తాను, థర్డ్ పర్సన్స్ కనెక్షన్స్ అఫైర్స్ కూడా నాకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. నాకు చాలా స్ట్రేంజ్ ఎనర్జీ వస్తుంది. మీకు ఒక విషయం చెప్తాను, ఎప్పుడైనా సరే నేను రీడింగ్స్ చేస్తున్నప్పుడు కానీ పర్సనల్ రీడింగ్స్ చేస్తున్నప్పుడు కానీ ఇలాంటి స్ట్రేంజ్ ఒక నెగిటివ్ ఎనర్జీ నాకు వస్తే నాకు హెడేక్ వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఎనర్జీ అంతా నాకు వస్తుంది కదా, చాలా హెడేక్ వస్తుంది. నీ లైవ్లో కూడా ఇదే జరుగుతుంది. చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారండి, వాళ్ళ పేరు వాళ్ళ నేమ్స్ సరిగ్గా చెప్పడం లేదు. సో ఏంటంటే ఎనర్జీ డిఫరెంట్గా చేంజ్ అయిపోతుంది. ఆ ఎనర్జీని గ్రాప్ చేసుకుంటున్నాను నేను. ఒకటి ఇష్యూ అదే జరిగిందన్నమాట. వాళ్ళు సరిగ్గా నేమ్స్ అవి మెన్షన్ చెయ్యరు.
ఏదో అక్కడ నేను వచ్చిన ఎనర్జీని నేను చెప్తా, మీరు ఇట్లా ఉండండి ఇట్లా ఉండండి అని చెప్పి. వాళ్ళు ఎమోషనల్గా అవుతుంటే నిన్న నేనే చాలా ఎమోషనల్గా అయిపోయాను. ఏంటి పాపం ఇంత ఎనర్జీనా, అయ్యో పాపం అని చెప్పి బాధపడ్డా. తర్వాత ఎందుకు డౌట్ వచ్చి అసలు వీళ్ళు నిజంగానే ఇంతలా చెప్తున్నారా, నిజమేనా వీళ్ళు అసలు అని చెప్పి వాళ్ళది నేమ్, ఏజ్ అంత క్లియర్గా నేను అడిగి చెప్తే చాలా బాగుంది, ఏమీ లేదు అసలు వాళ్ళలో. అంతకుముందు వాళ్ళు కరెక్ట్గా డీటెయిల్స్ ఇవ్వకుండా నేను ఆన్సర్ చేసినందుకు అంత భయంకరమైన డెవిల్ ఎనర్జీ వచ్చిందంటే నేను అంత భయంకరంగా హెడేక్ ఫేస్ చేశాను. సో లైవ్లో ఏంటంటే మీ నేమ్స్ అవి కొంచెం మెన్షన్ చేయండి, అది మీ మంచి కోసమే చెప్తున్నాను, ఓకేనా? సో ఓకే, ఈ వదిలేయండి. ఇదేంటంటే నాకు మీ పర్సన్ది చాలా స్ట్రేంజ్ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఇలాంటి ఎనర్జీస్ వస్తే నాకు హెడేక్ వస్తుంది. సో దీనివల్ల కూడా మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టుగానే జరిగాయి. బట్ don't worry అండి, త్వరలో మీకు న్యూ బిగినింగ్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది, ఓకేనా? బట్ మీరు కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ ఇలా ఏమీ చేయొద్దు, అలా హోల్డ్లో పెట్టి ఉంచండి. గట్టిగా పట్టుకొని మీ ధైర్యాన్ని, మీ ఎనర్జీని గట్టిగా పట్టుకొని కాసేపు అలా కొన్నాళ్ళు ఉంచుకోండి అట్లా, ఓకేనా? ఎందుకంటే మీ ఎనర్జీని వాళ్ళు మిస్ అవుతున్నారు ఇప్పుడు. మీ ఎనర్జీ ఏదైతే ఉందో, మీ ప్రెజెన్స్ ఏదైతే ఉందో, మీ వైబ్ ఏదైతే ఉందో వాళ్ళు చాలా చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళు చాలా డీప్ ఫీలింగ్లో ఉన్నారన్నమాట. బట్ మీకు యూనివర్స్ అదే చెప్తున్నారు, మీరు మీ ఎనర్జీని పట్టుకొని ఉంచుకోండి. మీకు యూనివర్స్ నుంచి మెయిన్ వచ్చే సైన్, ఓకేనా? ఎందుకంటే ఒకసారి లైఫ్లో జరిగిన మిస్టేక్ మళ్ళీ జరగకూడదండి. నాకు అన్ని కార్డ్స్ తీసేసిన తర్వాత మళ్ళీ కార్డు ఎందుకు తీయాలనిపించిందో తెలియదు. ఇది టవర్ కార్డ్ అన్నమాట. టవర్ కార్డ్ అంటే మళ్ళీ పడిపోతుంది కింద, మనం ఎంత పైకి వెళ్ళినా కూడా కింద పడిపోతాము. సో దీని అర్థం ఇదే. ఇప్పుడు మీరిప్పుడు బెట్టుగా ఉండాలి, ఇలాగే స్టేబుల్గా ఉండండి కొన్నాళ్ళు, ఓకేనా? సో మీరు వెంటనే అగ్రీ చేసేస్తే మళ్ళీ ఈ రిలేషన్ పడిపోతుంది, ఎందుకంటే మీ పర్సన్ మళ్ళీ చేంజ్ అయిపోతారు. సో ఖచ్చితంగా మీ గురించి మీ పర్సన్కి క్లియర్గా అర్థమయ్యి వాళ్ళ తప్పు తెలుసుకొని పర్మనెంట్గా మీ లైఫ్లోకి రావాలి అంటే లిటిల్ బిట్ మీరు కొంచెం హోల్డ్ చేసి ఉంచాలి, ఓకేనా? సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్ అండి ప్రతి మనిషికి కూడా. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎప్పుడూ కూడా మనం కోల్పోకూడదు, ఓకే? ఇది యూనివర్స్ మీకు ఇచ్చే మెయిన్ గైడెన్స్ ఇక్కడ ఈ కార్డ్స్ ద్వారా.
మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత బాధపడ్డారు, ఎన్ని ఫేస్ చేశారు, పెళ్ళైనా పెళ్ళి అవ్వకపోయినా కూడా, ఇది మ్యారీడ్ వాళ్ళ అన్మ్యారీడ్ వాళ్ళ కాదు, అందరికీ వస్తుంది ఇది. ఓకేనా? మీరు ఎంత ఫేస్ చేసి ఉంటారో మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు నిలబెట్టుకోండి. కాజ్ ఇన్నాళ్ళు మీరు ఎంతో ఎంతో కంట్రోల్ చేసుకున్నారు కదా ఎలాగో, సో ఇంకొన్నాళ్ళు కంట్రోల్గా ఉండండి. ఓకేనా? మెయిన్లీ నాకు ఇంకొకటి ఏంటంటేనండి, మీ పర్సన్ది చాలా స్ట్రేంజ్ ఒక మిస్టీరియస్ ఎనర్జీ వస్తుంది నాకు. మీ పర్సన్ చాలా ఈగో పర్సన్, మిస్టీరియస్ పర్సన్ అన్నమాట. నా మాటే శాసనం, నాకు నచ్చిందే చెయ్యాలి, నేను చెప్పిందే వినాలి, ఇంతే ఉండాలి, ఇలాగే జరగాలి, ఇలాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీ చాలామంది కనిపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే థర్డ్ పర్సన్కి ఈజీగా మ్యానిపులేట్ అయిపోతారు. మీకు అర్థమైందా? ఇలాంటి మెంటాలిటీ వాళ్ళు చాలా ఈజీగా మ్యానిపులేట్ అయిపోతారు. మనకి థర్డ్ కార్డ్ వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, మనము కొంచెం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అని. ఓకే, నెక్స్ట్ మీరు ఇట్లా కూర్చొని ఉండాలి. You can sit like this. Okay, మీ ఎనర్జీని అస్సలు ఇవ్వకండి, అట్లానే స్టేబుల్గా కూర్చొని ఉండండి. మీ ఎనర్జీ వాళ్ళకి ప్రజెంట్ అందకూడదు. ఓకే, నాకెందుకు చాలా స్ట్రేంజ్ ఎనర్జీ, చాలా మిస్టీరియస్ ఎనర్జీ తగులుతుంది ఇప్పుడు. అది ఎవరి ఎనర్జీనా అంటే నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎంత ప్రాబ్లం ఫేస్ చేశారో నాకు అనిపిస్తుంది ఈ ఎనర్జీ వల్ల. ఓకేనా? నాకు ఇంకోటి, నాకెందుకు కార్డ్స్ చూస్తుంటే టోర్టాయిస్ గుర్తొస్తుంది. తాబేలు ఉంటుంది కదా, తాబేలు చాలా స్లోగా వెళ్తుంది. సో మీరు ఇప్పుడు టోర్టాయిస్ని మైండ్లో పెట్టుకోండి. ఎందుకు అంటే ఇది మీకు యూనివర్స్ సైన్ అనుకోండి. నాకు రీడింగ్స్ చేసేటప్పుడు ఇలాంటి కొన్ని సైన్స్ వస్తాయి అన్నమాట. మీరు ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి కరెక్టే, కానీ వెంట వెంటనే వెంట వెంటనే కంగారు కంగారుగా యాక్షన్స్ తీసుకోకూడదు. ఓకేనా? కుందేలు పరిగెట్టినట్టుగా ఫాస్ట్గా యాక్షన్స్ తీసుకోకూడదు. మీరు యాక్షన్స్ తీసుకోవాలి. ఎట్లా? తాబేలులాగా మెల్లగా స్లో మూమెంట్లో యాక్షన్స్ తీసుకోండి. అప్పుడు మాత్రమే ఇది సక్సెస్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, టోర్టాయిస్ ఎంత స్లోగా ఉంటుందో, ఎందుకుంటుంది? దానివల్ల అవ్వదు. బట్ మీరేంటంటే మీరు స్లోగా తీసుకోవడం వల్లనే ఈ రిలేషన్ అనేది ఫ్యూచర్లో పర్మనెంట్గా అట్లా సెటిల్ అవుతుందన్నమాట. ఓకేనా? మీ ఎనర్జీని మాత్రం చాలా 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 ఉంచుకోండి మీ దగ్గరే. ఎవరికి పర్సన్కి షేర్ చేయడానికి ట్రై చేయొద్దు. అంటే మీరు ఆలోచించిన మీ ఎనర్జీ షేర్ చేసినట్టే. మీరు మెసేజ్ చేసినా, కాల్ చేసినా, కలవడానికి ట్రై చేసినా, ఏదైనా చేసినా కూడా మీ ఎనర్జీ వాళ్ళకి షేర్ చేసినట్టే. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ ఈగో పర్సన్ అండి, చాలా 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 ఈగో పర్సన్. ఇప్పుడు వాళ్ళు రావాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు మీరు మళ్ళా కాంటాక్ట్ చేయడానికి మీరు ట్రై చేస్తే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా? సో వీళ్ళు ఎలాగో వస్తున్నారు కదా, సో నీకోసమే వచ్చాను నేను, నాకు ఇంట్రెస్ట్ లేదు, సరే నువ్వు బాధపడుతున్నావు కదా అందుకే నేను వచ్చా అని రివర్స్లో మాట్లాడే ఛాన్స్ ఉంది. వాళ్ళ ఈగో బయట పెట్టుకోరు. ఓకే, ఇక్కడ అమ్మాయి అబ్బాయే కాదు, ఎవరైనా సరే వాళ్ళ ఈగోని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు అన్నమాట. సో మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, ఓకేనా? బట్ ఏంటంటే మీ పర్సన్ చాలా లక్కీ పర్సన్ అండి, ఆ విషయం వాళ్ళకి తెలుసు. మీ పర్సన్కి మీరు లైఫ్లో ఉంటే తన విష్ ఫుల్ఫిల్ అయినట్టుగానే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారన్నమాట. అందుకే వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు, మళ్ళీ మిమ్మల్ని కలవడానికి ట్రై చేస్తున్నారు, ఓకేనా? సో మెయిన్లీ అండి, కన్నీటికి చాలా వాల్యూ ఉంది. మీ కన్నీటిని వేస్ట్ చెయ్యొద్దు, మెడిటేషన్ చేసుకోండి, ఓకేనా? నాకు ఇక్కడ చాలా ఎనర్జీ కనిపిస్తుంది, లాట్ ఆఫ్ మిక్స్డ్ ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. సో కన్నీటిని ఎప్పుడు కూడా వేస్ట్ చేయొద్దండి, దానికి చాలా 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 వాల్యూ ఉంది మన ఒక మనిషి కన్నీటికి, ఓకే? సో మీరు కొంచెం వెయిట్ చేస్తే మీ పర్సన్ నుంచి మీరు ఒక పాజిటివ్ వైబ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట, ఓకేనా? సో నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని, మీరు ఇన్నాళ్ళు ఎంతో వెయిట్ చేశారో కాల్ కోసమనో, ఓ మెసేజ్ కోసమనో, లేకపోతే ఇక్కడ మ్యాక్సిమం 50% లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తుంది. బట్ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా ఒకే దగ్గర, లేకపోతే ఒక వీధిలోనో, ఒక ఊరిలోనో, ఒక సిటీలోనో, ఒకే ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో అట్లీస్ట్ ఎక్కడో ఒక చోట కనిపించకపోతారా నా పర్సన్ అని చెప్పి మీరు ఎదురు చూసిన సిచ్యువేషన్స్ కూడా నాకు చాలా కనిపిస్తున్నాయి. సో మీది చాలా ప్రీషియస్ ఎనర్జీ అండి, చాలా మంచి ఎనర్జీ ఉంది. ఎందుకంటే మీ మనసు మంచిది యాక్చువల్లీ, నేను అదే చెప్పాలనుకుంటున్నా. సో మంచి వాళ్ళకి కష్టాలు వస్తాయి, మంచి వాళ్ళనే ఇలాంటి పర్సన్స్ అంతా యూజ్ అండ్ త్రో చేస్తారు, వాళ్ళ అవసరం కోసం యూజ్ చేసుకుంటారు, తర్వాత త్రో అంటారు అన్నమాట. సో మంచి వాళ్ళకి మాత్రమే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకంటే మనం మన మంచి మనసుతో నమ్మేస్తాం కదా. సో మీరు కొంచెం కూల్గా ఉండండి. ఫైనల్లీ మీ పర్సన్కి మీ మీద గాలి మళ్ళిందన్నమాట, ఓకేనా? వాళ్ళు మైండ్ గేమ్ యూస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? సో ఇక్కడ ఈ మైండ్ గేమ్ యూస్ చేయడం వల్ల ఏంటంటే మిమ్మల్ని తొందరగా మ్యానిపులేట్ చేసేస్తారు. లేదు నేను మళ్ళీ అట్లా చేయను అని చెప్పి, అంటే మీ వీక్నెస్ అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా. సో ఈ వీక్నెస్ అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి మీది ఏదైతే వాళ్ళకి తెలిసిన వీక్నెస్ ఉందో దాన్ని కొంచెం కంట్రోల్ చేసి పెట్టుకోండి. మీ ఎనర్జీని వాళ్ళకి ఇవ్వద్దు. మెయిన్ ఇక్కడ మీరు బెట్టు చెయ్యాలి. సో అప్పుడు మీ పర్సన్కి మీ వాల్యూ తెలుస్తుంది, మీ వైబ్ని మిస్ అవుతారు, మీ ఎనర్జీని మిస్ అవుతారు. సో అప్పుడు క్లియర్గా వాళ్ళకి మీరు పడిన గుండెల్లో బాధ ఏదైతే ఉందో వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటి అనేది కూడా క్లియర్గా అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు, ఖచ్చితంగా మిమ్మల్ని మళ్ళీ విష్ చేసుకుంటారు. ఎట్లయినా ఓకే సారీ, మీకు మనకు కావాల్సింది ఏంటి, మన పర్సన్ మన దగ్గరకు వచ్చి మనతో హ్యాపీగా ఉండడం. సో వాళ్ళు ఖచ్చితంగా సారీ చెప్తారు. అంటే సారీ అందరూ ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, బట్ మీ పర్సన్ మాత్రం మీ దగ్గరకు వచ్చి సారీ చెప్తున్నారు. చెప్పిన తర్వాత మీతో లైఫ్ కావాలని కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ ఎనర్జీ కూడా పర్లేదండి, బాగానే ఉంది. అంటే మీ విషయంలో చూసుకుంటే వాళ్ళంటే కొంచెం స్ట్రేంజ్ ఎనర్జీయే, ఈగో పర్సన్సే. సో మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి మీకు రీయూనియన్ అయిన తర్వాత వాళ్ళ ఎనర్జీ కూడా చేంజ్ అవుతుంది. ఎందుకంటే మీ ఎనర్జీ చాలా బాగుంది ఇక్కడ. సో వాళ్ళ ఎనర్జీ కూడా చాలా చేంజ్ అవుతుంది. ఓకే, సో మేనిఫెస్టేషన్ కూడా చెయ్యండి, చాలా ఫాస్ట్గా అవుతుంది. ఓకేనా? నేను నార్మల్ ఏమీ మేనిఫెస్టేషన్స్ చెప్పను అసలు. ఇది మన వాళ్ళు యూస్ చేసేవి కాదండి. నేను ఎవరి దగ్గర అయితే నేర్చుకున్నానో <clears throat> యూఎస్లో ఒక పర్సన్ దగ్గర, అంటే నేను యూఎస్ వెళ్ళలేదు, నేను ఆన్లైన్లో క్లాసెస్ తీసుకున్నాను. సో వాళ్ళ దగ్గర నుంచి <clears throat> తీసుకున్న మేనిఫెస్టేషన్ ఇవన్నీ అన్నమాట. సో ఫస్ట్ కార్డ్ ఎస్, మీకు రీయూనియన్ ఉంది. నెక్స్ట్ వెయిట్, వెయిట్ చేయండి, తొందరపడద్దు. ఓకేనా? Next look for a sign. ఒక సైన్ వస్తుంది, మీరు ఎప్పుడు తొందరపడాలి, మీకు ఒక సైన్ వస్తుందంట. ఆ సైన్ కోసం మీరు వెయిట్ చేయండి. Wow, <laughs> big happy changes, nice అండి. ఏంజల్స్ ఎప్పుడూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు తెలుసా. ఎందుకంటే నేను ఏదైతే రీడింగ్ చెప్తానో దానికి రిలేటెడ్గా ఏంజల్ ఆన్సర్స్ వస్తాయి. నేను చాలా చాలా షఫిల్ చేస్తాను, అయినా సరే నా రీడింగ్కి, నేను చెప్పే రీడింగ్కి రిలేటెడ్గా భలే అసలు angels. Thank you angels, thank you so much, gratitude, gratitude, gratitude. Okay, so మీకు రీయూనియన్ కావాలి, అవుతుంది, బట్ వెయిట్ చేయండి కొన్నాళ్ళు. ఎప్పటి వరకు మీకు ఒక సైన్ వస్తుంది, అది అబ్జర్వ్ చేయండి. సైన్ వచ్చిన తర్వాత మీకు రీయూనియన్ అవుతుంది, బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. సో ఇదండి ఈరోజు రీడింగ్. సో ప్లీజ్ అండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను చాలా కష్టపడుతున్నాను, అంటే నా కోసం మీకోసం మాత్రమే కాదు, నా కోసం కూడా ఆఫ్ కోర్స్.
సో ఏంటంటే ఇన్నాళ్ళు పర్సనల్ రీడింగ్స్లోనే ఉండిపోయానండి. చాలామంది ఛానల్ స్టార్ట్ చేస్తే మాకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి అనడం వల్లనే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఈ 7 ఇయర్స్లో నాకు ఎప్పుడు ఆలోచన రాలేదు ఛానల్ స్టార్ట్ చేయాలి, మనం రీడింగ్స్ చేద్దాము అని చెప్పి. సో చాలామంది అడగడం వల్లనే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నేను మీకు ఎంతో కావాల్సిన కంటెంట్ని, మంచి మంచి కంటెంట్ని, మీకు ఏదైతే యూస్ఫుల్ ఉందో అలాంటి కంటెంట్ని తీసుకొస్తాను నేను, ఓకేనా? సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోద్దు. ఈరోజు ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనిపిస్తే నాకు ప్లీజ్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please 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 please. Thank you.